కూర్చోవాలా నేను మీతో పాటు? అమ్మా, ఏడవద్దుమా. ఉమ్. ఎవరు ఇక్కడ టీచర్ ఎవరు?
నేను శారద.
మీ పేరమ్మా? శారద. ఎంతమంది ఉన్నారు పిల్లలు?
మాకు టెన్ మెంబర్స్ రెగ్యులర్ వస్తారు ప్రీ స్కూల్.
ఆ, ఆ.
ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. ఇవాళ పెళ్ళిళ్ళు ఉన్నాయి, టూ మెంబర్స్ ఆబ్సెంట్.
అచ్చా అచ్చా.
రెగ్యులర్ వస్తారు.
ఓహో.
హాయ్ చెప్పు.
అన్- అన్నం అన్నం తిన్నారా?
ఎవరిచ్చారు కార్? ఎవరిచ్చారు?
ఇది ఎవరు ఇచ్చారు చెప్పు. టైం అయింది, అందరు హ్యాండ్ వాష్ చేసుకోవడం రెడీ ఉన్నారు.
మరి చూపిస్తే ఫుడ్ మేము కూడా చేస్తాం.
ఆ, ఓకే, హ్యాండ్ వాష్ చేసుకున్నాం.
ఏం చే- అది
అన్న ఎత్తుకుంది మేడం.
అన్న ఇది కాదు చూడు, ఇస్తావా ఇయ్యవా? అమ్మో, అన్నం తిన్నావా? గుడ్డు గుడ్డు తిన్నావా?
అన్నం మంచిగుందా?
ఎన్ని గుడ్డు తిన్నావు? ఎన్ని గుడ్డు తిన్నావు? ఎన్ని గుడ్డు తిన్నావు?
మీ అన్నని మీ అన్నని
ఆ? ఆ? రెండు గుడ్డ, వన్ గుడ్డ?
ఇద్దరికి ఇస్తారు కదా, టూ అని చెప్తురు.
వన్ గుడ్. బాగుందా గుడ్డు? ఆ? బాగుందా?
చెల్లెకి అన్నకి
ఉం?
అది చూడు.
ఇటు పెట్టు, నమస్కారం పెట్టు, నమస్కారం పెట్టు మేడం. రామ్.
నమస్తే.
ఇక్కడే ఉందా?
మా పాప ఇంకా ఇంటి దగ్గర తినకపోయినా ఇక్కడ తింటారు.
ఏం లేదు,
అవునా?
ఇక్కడే తింటారు.
కంప్లైంట్స్ ఏం లేవు కదా?
ఏం లేదు, మంచిగా పెడతారు.
తొందరనే చేద్దాం సార్, పదిహేను నిమిషాలు.
లేట్ అయినా కానీ మేడం ఆయమ్మ చూసుకుంటారు. మేము బయటకు వెళ్ళినా మేడంకి ఫోన్ చేసి చెప్తే చూసుకుంటారు.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు, అక్కడే ఉన్నారు మేడం దగ్గర ఉన్నారు. ఓకే.
శివను.
మూడు కలర్స్, మూడు సమ్మర్లో అయితే మూడు కలర్స్, ఇప్పుడైతే రెండు బ్యాచ్లో వచ్చింది అనేది కలర్ ద్వారా తెలుస్తుంది.
కనకరాజ్ బయట
లోపల
అవునా? మెను
జరగనా అన్న.
One second.
ఇది రెంటా? రెంటా?
రెండు మనకు సిటీలో
రెంటే.
రాజభవన్ షాప్లోకి
ఏమైనా రైమ్ చెప్తారా?
Madam water.
ఏం రైమ్ చెప్తారు? మీరే అడ్డం మేడం ఇక్కడ వస్తారు. మీరు ఓకే, నేను నా పేరు సాగర్.
కానీ రసీలత
పేరు బాయిల్ చేసి పిల్లలకు కాదు మేడం, ఓన్లీ ప్రెగ్నెంట్ అంటే
కి
గర్భవతులకు, బాలింతలకు డైలీ టూ హండ్రెడ్ ఎంఎల్ ఇస్తారు.
లాగా.
నేను ఏమంటే టూ హండ్రెడ్ ఇస్తారు కదా, మరి మిగతాది రిమైనింగ్ ఎట్లా? ఇది ఓపెన్ చేసిన తర్వాత ఆ, ఎట్లా వాడతారు వాళ్ళు?
అయితే మాకు నేను ఫైవ్ మెంబర్స్ మట్టుకే చేస్తాను. నాకు ఐదుగురు గర్భవతులు ఉన్నారు, మొత్తం ఆరుగురు ఉన్నారు. ఒకవేళ రెండు రోజులు ఒకసారి అయినా కల్పిస్తాను. లాభం లేదు, ఎందుకంటే పాలు చెడిపోతుంది. ఒక ప్యాకెట్ తెల్లారి వాళ్ళు డబ్బులైనా ఇచ్చేస్తారు.
ఎగ్జాక్ట్లీ, అది ఆ.
ఒక ప్యాకెట్ ఇప్పుతా, అంతమంది పోస్తా. వీళ్ళు తెచ్చారు కూడా అవసరం అయితే రేపిస్తాను.
దీని ప్రాపర్గా ఉంది కదా ఓరియంటేషన్.
ఉంది sir.
కూర్చో, కూర్చో.
Come on, get up.
Go.
ఓ శివాంశ, చిట్టి చిలుక నువ్వు
భయ్యా
చాక్లెట్ చాక్లెట్.
అటు వెళ్ళండి.
ఇక్కడ అక్కడ పెద్దన్న ఉన్నాడు చూడు, అక్కడ చెప్పాలి చూడు, అక్కడ అన్నయ్య ఉన్నాడు.
ఇప్పుడు మన దగ్గర ఉన్నారా? ఎంతమంది
వాళ్ళకి చెప్పు,
మనల్ని ఫోటో తీస్తారంట.
ఉన్నారు?
ఫోటో తీస్తారు, డాడీ పంపిస్తారు.
ఇప్పుడు ఎవరు రాలేదు. వస్తారు ఇంకోసేపు అయితే లంచ్ బాక్స్ అందరు.
సరే, మన అందరు
నువ్వు చెప్పు.
మా ఊరు వచ్చింది ఏనుగు, మంచినీళ్ళకి వచ్చింది ఏనుగు,
చెప్పు.
ఏనుగు అమ్మ ఏనుగు,
ఆయన చెప్తుంది చూడు.
మా ఊరు వచ్చింది ఏనుగు, మంచినీళ్ళకి వచ్చింది ఏనుగు, ఏనుగు మీద రాముడు, ఎంతో చక్కని దేవుడు. ఈ అబ్బాయి మొత్తం ఏబీసీలు చిన్న పెద్ద లెటర్స్ వర్డ్స్
ఎన్ని
Claps, claps, claps.
అన్ని.
వస్తున్నాడు?
ఈ అబ్బాయి టూ ఇయర్స్ నుంచి వస్తుండు, ఇప్పటి వరకు మా దగ్గరే ఉన్నాడు ఫైవ్ ఇయర్స్. మొన్ననే స్టార్ట్ అయింది ఫైవ్ ఇయర్స్.
మరి స్కూల్ ఎన్రోల్మెంట్?
వాడు మాకు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ వరకు మేము ఇక్కడ ఉంచుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
నెక్స్ట్ మళ్ళీ ఫస్ట్.
నెక్స్ట్ మళ్ళీ మార్చి
ఇప్పుడు మామూలుగా ఆ, నాకు కావాల్సింది ఏంటంటే వీళ్ళు పేరెంట్స్ ఎట్లా డెసిషన్ తీసుకుంటున్నారు పెద్దగా అయినాక, ప్రైవేట్ స్కూలా గవర్నమెంట్ స్కూలా?
వీళ్ళు గవర్నమెంట్ స్కూల్కు చేయడానికి వీళ్ళు రెడీ ఉన్నారు, చేయడానికి రెడీ. ఎందుకంటే మా ప్రీ స్కూల్ బుక్స్ వాళ్ళు కంటిన్యూ చేస్తారు. గవర్నమెంట్ టీచర్స్ మా దగ్గరకు వస్తారు, మొన్న వచ్చారు మా స్కూల్లో చాలా సేపు కూర్చున్నారు. మా దగ్గర ఏమేమి ఉన్నాయి, సార్ వాళ్ళు మమ్మల్ని ఏమేమి ఇస్తారు, మేము ఏం ఫాలో చేస్తున్నామని వాళ్ళు మమ్మల్ని ఫాలో చేస్తారు. దీన్ని బట్టి వాళ్ళు అక్కడ పంపుతారు స్కూల్.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఇయర్లో ప్రైవేట్ స్కూల్కి వెళ్ళారు, గవర్నమెంట్ స్కూల్?
నాకు ప్రీ స్కూల్ ట్వెల్వ్ మెంబర్స్ అయితే సెవెన్ మెంబర్స్ ఇటు వెళ్ళింది, త్రీ మెంబర్స్ అటు వెళ్ళింది. ఇప్పుడు ఈ అబ్బాయి కూడా నెక్స్ట్ ఇయర్ పోవడానికి రెడీ ఉన్నాడు.
మీరు చెప్పట్లేదా మన గవర్నమెంట్ నుంచి స్కూల్లో ఇవి బెనిఫిట్స్ ఉంటాయి అని?
చెప్తున్నా మేడం, స్కూల్లో మా సార్లు మా దగ్గరకు వస్తుంది. మొన్న వాళ్ళందరినీ ఇంటిల్లి తిరిగి క్యాంప్ చేసినప్పుడు మా దగ్గరకు వచ్చారు వాళ్ళు చెప్పింది ఉంటుంది.
అసలు
ఇప్పుడు ఈ అబ్బాయి నెక్స్ట్ ఇయర్ వేయడానికి అన్ని అన్నీ అయిపోయినాయి. వన్ టూ త్రీ కూడా ఇక్కడ వరకు వచ్చినాయి. వన్ టూ ఇప్పుడు మేము మనం కూడా బుక్స్ ఇస్తాం కదా, కూడా ఫాలో అప్ చేస్తాం రోజు ఏమేమి రాస్తుంది.
వచ్చినాయి మనమే కదా.
వాళ్ళు ఇంకా మా దగ్గర నుండి వెళ్ళిపోతుంది చూడగలుగుతాం.
మేడం కొత్త కొత్త తీస్తుంది మేడం.
ఈ అబ్బాయి పెద్దవి అయిపోయినాయి, చిన్నవి రాస్తుంది స్మాల్ లెటర్స్. ఇంకా వన్ టూ త్రీ స్టార్ట్ చేస్తుంది. దాదాపు మాకు అందరికి.
సో పర్పస్ వచ్చేసి బేసిక్గా ఇది మన ఆ, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆ, ఏ- చి- పిల్లల పరిరక్షణకు సంబంధించినటువంటి స్కీమ్స్ కానీ యాక్ట్స్ కానీ ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతున్నాయి అనేది తెలుసుకోవడానికి క్షేత్రస్థాయిలో విజిట్ చేయడానికి అనేది ఒకటి వచ్చాను. అంతేకాకుండా డిపార్ట్మెంట్స్తో రివ్యూ కూడా చేయడం జరుగుతుంది. సో ఈ రివ్యూలో వాళ్ళ అంటే వర్క్స్ ఏముంది, అచీవ్మెంట్స్ ఏముంది, ఛాలెంజెస్ ఏముంది, అవి మిటిగేట్ చేయాలంటే ఏ విధమైన రికమెండేషన్స్ ఇవ్వచ్చు అనేది ఒక కన్స్ట్రక్టివ్ వేలో ఫీడ్బ్యాక్ ఇచ్చేసి ముందుకు తీసుకెళ్ళడానికి రావడం జరిగింది.